నమస్తే, welcome to Rudra TV. Film ఇండస్ట్రీలో హీరోయిన్లను మించి ఇమేజ్ సాధించిన నటి silk Smitha. స్పెషల్ సాంగ్స్ వల్ల కోట్ల మంది ఆమెకు ఫ్యాన్స్ అయ్యారు. అయితే మెగాస్టార్ చిరంజీవి ఓ సందర్భంలో సిల్క్ స్మిత చెంప చెళ్లుమనిపించిన సంగతి మీకు తెలుసా? సౌత్ ఫిల్మ్ ఇండస్ట్రీలో సిల్క్ స్మితకు ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. సినీ ప్రపంచంలో సిల్క్ స్మిత పేరు వినగానే వ్యాంప్ పాత్రలు, స్పెషల్ సాంగ్స్ గుర్తుకు వస్తాయి. తన మార్క్ నటన, డాన్స్ అందంతో, గ్లామర్ పాత్రలతో ఆమె సౌత్ ఇండస్ట్రీని ఊపు ఊపేసింది. ఒక దశలో సిల్క్ స్మిత స్టార్ హీరోయిన్ల కంటే ఎక్కువ క్రేజ్, రెమ్యునరేషన్ కూడా సంపాదించి 4 భాషల్లో నటిస్తూ ప్రేక్షకులను అలరించింది. లక్షల్లో అభిమానులను సాధించింది. కెరీర్లో మంచి పీక్స్ లో ఉండగా వ్యక్తిగత జీవితంలో ఎన్నో సమస్యలను ఆమె ఫేస్ చేసింది. వాటిని తట్టుకోలేక చివరకు ప్రాణాలు విడిచింది సిల్క్ స్మిత. సిల్క్ స్మిత చాలా కింద స్థాయి నుంచి ఎదిగి స్టార్ గా మారింది. ఈ క్రమంలో ఆమె ఎన్నో అవమానాలు ఎదుర్కొంది. కొన్ని సినిమాల నుంచి ఆమెను తీసేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఈ క్రమంలో అసిస్టెంట్ డైరెక్టర్ గా ఉన్న కనగల జయకుమార్ వల్ల సిల్క్ స్మిత చిరంజీవి చేత చెంప దెబ్బతిన్న సందర్భం ఒకటి ఉంది. అయితే ఈ విషయంలో తప్పు ఎవరిది అనేది పక్కన పెడితే షూటింగ్ లో సిల్క్ స్మిత చెంప చెళ్లుమనిపించారట మెగాస్టార్. ఈ దెబ్బతో ఆమె నొప్పి భరించలేక షూటింగ్ చేయనని కింద పడి ఏడ్చేసిందంట. ఈ సంఘటన అగ్నిగుండం సినిమా షూటింగ్ టైంలో జరిగింది. 1984లో దర్శక నిర్మాత క్రాంతి కుమార్ తెరకెక్కించిన అగ్నిగుండం చిత్రంలో చిరంజీవి హీరోగా, సుమలత హీరోయిన్ గా నటించారు. ఈ సినిమాలో సిల్క్ స్మిత కోసం ప్రత్యేకంగా ఒక పాటను క్రాంతి కుమార్ పెట్టారు. ఆ పాట కోసం ప్రత్యేకంగా సిల్క్ స్మితను తీసుకున్నారు. అయితే గతంలో చిరంజీవి సినిమాలో సిల్క్కు అవకాశం వస్తే అసిస్టెంట్ గా పనిచేసిన జయకుమార్ వల్ల ఆమె ఆ ఆఫర్ను పోగొట్టుకున్నారు. ఇక అగ్నిగుండం సినిమాకు కూడా జయకుమార్ అసిస్టెంట్ గా పనిచేస్తున్నాడని తెలిసి సిల్క్ స్మిత ఆయనను టీజ్ చేయడం స్టార్ట్ చేశారట. ఏవేవో ప్రశ్నలు వేస్తూ జయకుమార్ ను విసిగించిందట. ఇదంతా దూరంగా కూర్చొని ఉన్న క్రాంతి కుమార్ గమనించారు. జయకుమార్ ను పిలిచి అసలు విషయం కనుక్కున్నారు. సిల్క్ స్మిత జయకుమార్ ను టీజ్ చేసిందన్న విషయం తెలుసుకున్న క్రాంతి కుమార్ చిరంజీవితో ఈ విషయం గురించి మాట్లాడారు. సిల్క్ స్మితతో పాటకు ముందు చిన్న సీన్ ఉంటుంది. ఆ సీన్ లో ఆమెను మెగాస్టార్ చెంపదెబ్బ కొట్టాలి. రిహార్సల్స్ లో ఏదో చిన్నగా చెంప మీద ఆనించినట్లుగా కొట్టిన చిరంజీవి టేక్ అనగానే క్రాంతి కుమార్ సైగ చేయడంతో సిల్క్ స్మిత చెంప చెళ్లుమనిపించారట. ఆ నొప్పి తట్టుకోలేక ఆమె ఏడ్చుకుంటూ కుప్పకూలిపోయిందట. ఆ నొప్పితో నేను షూటింగ్ చేయను అని మొరాయించుకొని కూర్చుందట సిల్క్ స్మిత. దాంతో యూనిట్ టీం అంతా చిరంజీవిని బ్రతిమలాడడంతో మెగాస్టార్ వెళ్లి సిల్క్ స్మితకు సారీ కూడా చెప్పారట. ఈ విషయాలను అప్పుడు సిల్క్ స్మిత చేత టీజ్ చేయబడిన సీనియర్ రచయిత, డైరెక్టర్ కనగల జయకుమార్ స్వయంగా పలు ఇంటర్వ్యూలలో వెల్లడించారు.
ఆంధ్రాలో పుట్టి పెరిగిన నటి సిల్క్ స్మిత అసలు పేరు వడ్లపాటి విజయలక్ష్మి. సినిమా ఆమెకు సిల్క్ స్మిత అనే గుర్తింపును ఇచ్చింది. తమిళ, తెలుగు, మలయాళం, కన్నడ, హిందీ ఇలా చాలా భాషల్లో 450కి పైగా చిత్రాల్లో ఆమె నటించారు. కుటుంబ పరిస్థితి వల్ల చదువు మధ్యలోనే ఆపేసిన సిల్క్ స్మితకు చిన్న వయసులోనే తల్లిదండ్రులు పెళ్లి చేశారు. పెళ్లి తర్వాత భర్త, అత్తగారి వేధింపులు తట్టుకోలేక ఇంటి నుంచి బయటకు వచ్చింది. ఇండస్ట్రీలో తనకంటూ స్టార్డమ్ వచ్చిన తర్వాత ఆమె కోసం దర్శక నిర్మాతలు క్యూ కట్టిన సందర్భాలు ఉన్నాయి. అంతేకాదు, సిల్క్ ఒక్క ఐటమ్ డాన్స్ చేయడానికి 50,000 వరకు పారితోషికం తీసుకునేవారట. ఇది ఇప్పటి కాలంలో 5 కోట్లకు సమానమని చెబుతారు. ఇప్పటి లెక్క ప్రకారం సమంత, రష్మికలు కూడా ఆమె ముందు నిలబడరని చెప్పొచ్చు. వివాదాలు, వ్యక్తిగత ఇబ్బందుల వల్ల సిల్క్ మద్యానికి బానిసైంది. చివరికి మానసిక ఒత్తిడి, దుఃఖం తట్టుకోలేక సిల్క్ స్మిత 35 ఏళ్ల వయసులో ఉరివేసుకొని ఆత్మహత్య చేసుకుందని చెబుతారు. కానీ ఆమె మరణానికి సంబంధించిన మిస్టరీ ఇంకా వీడలేదు, మిస్టరీగానే ఉండిపోయింది. సిల్క్ స్మిత జీవితం ఆధారంగా ఇప్పటికే 3 సినిమాలు వచ్చాయి. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.